ఒంటిమిట్ట మండలం జడ్పీటీసీ స్థానం ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన సందర్భంగా ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకుని మన యువనేత నారా లోకేష్ గారికి కానుకగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఒంటిమిట్ట టిడిపి ముఖ్య నాయకులు, కార్యకర్తలతో అత్యవసర సమావేశం నిర్వహించిన టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు రాజంపేట టిడిపి నాయకులు మేడ విజయశేఖర్ రెడ్డి సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ ఎవరిని నిలబెట్టినా, ఎన్ని కుయుక్తులు చేసినా మేము బలపరిచే టీడీపీ అభ్యర్థిని గెలిపించి సీఎం చంద్రబాబు, యువనేత లోకేష్ కి బహుమతిగా ఇస్తాము. ఒంటిమిట్టాలో పసుపు జెండా ఎగరేస్తాము, లేదంటే రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు.
ఒంటిమిట్టలో ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున, సైకిల్ గుర్తు తరఫున మా క్యాండిడేట్ గా ఎవరున్నా సరే, మా నారా లోకేష్ బాబు గారు ఎవరిని పెట్టినా సరే ఖచ్చితంగా వైసీపీ క్యాండిడేట్ ని ఓడించి తీరుతాం. లేకపోతే మేడా వేసాడనే వ్యక్తి కనీసం రాజకీయాల్లో కూడా ఉండడని కూడా ఈ సందర్భంగా శపథం చేస్తున్నా. కాచుకోండి వైసీపీ నాయకులు గారా, మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే తగలండి కూడా ఒంటిమిట్టలో హెచ్చరిస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక్కటే మాట చెప్తున్నా, మీరు ఎవరైనా క్యాండిడేట్ ఎంత మొగడైనా రండి, వేల కోట్ల కాదు, లేదంటే పెద్ద రౌడీజాలు కాదు, ఎవరినైనా తుది ముట్టించకపోతే మేము తెలుగుదేశం నాయకులేమే కాదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఒక మంచి అవకాశంగా ఈరోజు ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానం ఖాళీ అవ్వడం, దానికి ఎలక్షన్ జరుగుతుండడం, దానికి నిన్ననే ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం నిజంగా ఒక శుభ పరిణామం. ఏ రకంగా అయితే వైసీపీ నాయకులు మేము చాలా వీరాది వీరులం, చాలా బలవంతులం, వైఎస్ఆర్ కడప మాది అని విర్రవీగుతున్నారో వారికి బుద్ధి చెప్పడానికి మంచి తరుణం ఆసన్నమైంది మాకు. ఒక్కటే చెప్తున్నా వైసీపీ నాయకులకు, మీకు దమ్ముంటే, మీరు నిజంగా మొగోలైతే తగలండి, ఎవడేందో తెలుసుకుందాం. ఒంటిమిట్టలో మీకు డిపాజిట్ రాకుండా చేయకపోతే నా పేరు మేడా వీరేశుడు కాదని కూడా మరొక్కసారి హెచ్చరిస్తూ, ఎవడైనా సరే మీ క్యాండిడేట్ భయపడే ప్రశ్నే లేదు. ఒంటిమిట్టలో ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున, సైకిల్ గుర్తు తరఫున మా క్యాండిడేట్ గా ఎవరున్నా సరే, మా నారా లోకేష్ బాబు గారు ఎవరిని పెట్టినా సరే ఖచ్చితంగా వైసీపీ క్యాండిడేట్ ని ఓడించి తీరుతాం. లేకపోతే మేడా వీరేశుడు అనే వ్యక్తి కనీసం రాజకీయాల్లో కూడా ఉండడని కూడా ఈ సందర్భంగా శపథం చేస్తున్నా. కాచుకోండి వైసీపీ నాయకులు గారా, మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే తగలండి కూడా ఒంటిమిట్టలో హెచ్చరిస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక్కటే మాట చెప్తున్నా, మీరు ఎవడైనా క్యాండిడేట్ ఎంత మొగోడైనా రండి, వేల కోట్ల కాదు, లేదంటే పెద్ద రౌడీజాలు కాదు, ఎవరినైనా తుది ముట్టించకపోతే మేము తెలుగుదేశం నాయకులేమే కాదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.